ఆహా, ఏమి అందము, ఇదే మా పార్థుడితో మా బంధము, ముందుకు నడవకపోతే నీకు పడద్దు గంధము. సార్ మీకు ఏం చెప్దాం అనుకున్నానంటే, వీళ్ళతో నడుస్తూ ఈ చెట్లు వనాలు మిమ్మల్ని పిలుస్తున్నారు.
కూర్చొని ఎలా వస్తాం?
ఒక క్షణం సార్, వీళ్ళతో పాట. రండి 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 బాబు గారు మీరు రండి.
కూర్చొని ఎలా వస్తాం?
సార్ వీళ్ళతో నేను ఈ వనాలు ఇవన్నీ చెప్పాను, కానీ వాస్తవంగా వనము అంటే గుర్తు రావాల్సింది ఏమిటి? బృందావనము. మీరు చూడలేదా?
వెళ్ళాను కదా.
ఎప్పుడు వెళ్ళలేదు?
ఎప్పుడు 5 సంవత్సరాల క్రితం.
సరే, ఒక మీరు హిందీ పర్లేదా? హిందీలో ఓ గొప్ప ఆయన అద్భుతంగా లెక్చర్ ఇస్తారు సార్. ఆయన పేరు రాజేంద్ర ప్రసాద్జీ మహారాజు. వారు స్పష్టంగా చాలా అందంగా పాడుతూ, వారు ఒకరు పరాశర Maharaj, yeah I want one banana. వారు చెప్తారు వనం బృందావనం అంటారు. కానీ దీన్ని కొయ్యలేమే, మనం పైకి వెళ్ళాలంటే చెట్టు ఇరిగిపోద్ది మన ఏమైనా వేషాలు వేస్తే. కాబట్టి చెట్టుని విరవకుండా అంటే లాగేద్దామా?
కొంతాలండి. వద్దు, కొంతాలండి.
వద్దుగా మరి కోయించండి అయితే కింద తేకు. అయితే వనంలో భగవంతుడు తిరుగుతాడు కాబట్టి మా ఒక పాటలో మేము ఎప్పుడు చెబుతూ ఉంటాం ఏమని? యమున తీరా వనచారి జయో రాధా మాధవ జయ కుంజ విహారీ గోపిజన వల్లభ జయ గిరివరాధారి జయ గిరివరాధారి.
వచ్చాను గురుగారు, అలాగ వచ్చాను.
రండి. యశోదనందన బ్రజ జనరంజన యమున తీరా వనచారి. కాబట్టి వనంలో ఎవరు తిరుగుతారు? కృష్ణ భగవానుడు తిరుగుతాడు. అలాగే వనవాసానికి ఎవరు వెళ్ళారు? రాములు వారు. చూడండి, కృష్ణుడు రాముడు వనం, మనం ఉన్నదే వనం. ఈ వనమే మన ధనం, కానీ దాన్ని మనం కనం, అది గగనం. తిప్పరా తిప్పరా. ఈ వనం మన ఆధ్యాత్మికతకు సాధనం, ఇది అసలైన ధనం. అందుకే చూడండి, ఋషులంతా ఎక్కడ ఉండేవారు? అడవుల్లో కదా. ఇన్ని మాటలు ఎందుకు చెప్పండి? అన్నమయ్య ఎక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించాడు? అన్నమయ్య చెప్తాడు, కంటి అఖిలాండ కత్త నది కుని గంటి, కంటి అఖిలాండ కత్త నది కుని గంటి. అందులో ఏ ఏ మండపాలని ఆయన చూశాడు. అలాగే భగవంతుడి యొక్క వైభవం, తిరుమల వైభవం చెప్తాడు. మొత్తం తిరుమలను వివరిస్తూ ఏం చెప్తారు?
కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ, తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే అయినది కొండ.
ప్రభు ప్రభు కింద చూసుకోండి, కింద చూడండి ప్రభు.
కింద తేకండి సార్. గాదిలి బ్రహ్మాది దేవత కోన కోనల కొండ, శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ.
ఈ బండే మనకు అండ.
<laughs> కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ, తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. కాబట్టి ప్రకృతిని, పరమాత్మ ఈ రెండింటిని మనం విడిగా చూడం. భగవద్గీతలో స్పష్టంగా, చాలా స్పష్టంగా స్వామి ఏం చెప్పారు? మయా దక్షేణ ప్రకృతి సూయతే సచరాచరాం హేతునానేన కౌంతేయ జగద్వీ పరివర్తతే.
ఈ సెంటర్ అండి.
అదవుతుందా?
అలాగే.
ఈ సృష్టి, ఈ ప్రకృతి అంతా నా అధీనంలో ఉంది, నా అధీనంలో ఉంది అని చెప్పారు. In under my supervision this nature is going on. కాబట్టి ఈ ప్రకృతికి అధ్యక్షత భగవంతుడు వహిస్తున్నాడు. ఈ ప్రకృతిలో మనం ఉన్నాం కాబట్టి ఈ ప్రకృతి తల్లి వంటి, మనం వెళ్ళే ఘనసాల భగవద్గీతలో బోల్చాలు ప్రకృతి తల్లి వంటిది, నేను తండ్రి వంటి వాడును సమస్త జీవులు అని చెప్తారు కదా. దాన్ని భగవద్గీతలో నొక్కి చెప్పిన ప్లేస్ ఏమిటంటే, అహం బీజప్రద పిత, అహం బీజప్రద పిత, I'm the father of all living entities. అలాగే ఇంకోటి ఏం చెప్పారు? మమైవాంసో జీవలోకే జీవభూత సనాతన మనఃషష్టానింద్రియాని ప్రకృతిస్థాని కర్షతి. మీరందరూ నా అంశలే, కానీ మీరు ఈ ప్రకృతిలో పడి బద్ధులై ఇంద్రియాల చేత, మనస్సు చేత, అహంకారం చేత మీరెప్పుడు కర్షతి మీన్స్ కొట్టుకుంటున్నారు. కాబట్టి మనం ఆ కొట్టుకునే స్థితి నుంచి బయటపడిపోవాలంటే ఏం చేయాలి? ఆయన్ని ఆకట్టుకునే స్థితికి రావాలి. ఎవరిని? యమున తీరా వనచారి. తీరా ఎప్పుడో తీ యమున తీరా వనచారి. కాబట్టి ఇలా మనం వనం వనం అనగానే గుర్తు రావాల్సింది ఇద్దరే, ఒకటి రాముడు, ఒకటి కృష్ణుడు. అందుకని ఈ వనంలో ఋషులు ఎందరో తపస్సు చేసి ఎన్నో చోట్ల మన కోసం ధర్మాలను ఇచ్చి వెళ్ళారు. కాబట్టి సామాన్య ధర్మం, విశేష ధర్మం ఉంటుంది. మనం ఈ ప్రకృతిని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. లేదు రానున్న రోజుల్లో ఈ ప్రకృతి విలయతాండవం చేసి సునామీలు తెస్తుంది, భూకంపాలు తెస్తుంది, ఉత్పాతాలు తెస్తుంది, తుఫాన్లు తెస్తుంది, నశింపజేస్తుంది. అందుకని ప్రకృతిని గౌరవిద్దాం, ప్రకృతిని ప్రేమిద్దాం, ప్రకృతిని సేవిద్దాం. ప్రకృతిలో ఉన్న పరమాత్మని సేవిస్తూ, సకల జీవరాశుల్లో ఉన్న పరమాత్మని దర్శిస్తూ, ప్రకృతి ప్రేమిగా మనం ఈ పర్యావరణాన్ని, ప్రపంచాన్ని కాపాడదాం. అందుకని పండగ వచ్చినప్పుడల్లా కోట్ల కోట్ల జంతువుల గొంతులు కోసే మతాలు నశిస్తేనే ప్రకృతి బాగుంటుంది. జై శ్రీరామ్, జై హింద్. Thank you very much. వచ్చే.